నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం దేవిస్పేట గ్రామంలోని Star Agro Marine Exports Private Limited కార్మికులు తమకు న్యాయం చేయాలంటూ సోమవారం నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో వినతి పత్రం అందజేశారు. తమ కంపెనీపై కొందరు దుష్ప్రచారం చేసి బోగస్ ఫిర్యాదులతో ఫ్యాక్టరీని మూయించి వేశారని, దీంతో తమకు జీవనోపాధి లేకుండా పోయిందంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీని వెనుక రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. ఈ సందర్భంగా వారు పెద్ద ఎత్తున ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఆ కంపెనీ ఎప్పుడు మొదలు పెట్టారు, ఎంతమంది పనిచేస్తూ జీవనం పొందుతున్నారు, గతంలో ఏ కంపెనీ వారు నిర్వహించేవారు, ఆ తర్వాత ఎవరు ఆధీనంలో ఉంది, ప్రస్తుతం ఎవరు నడుపుతున్నారు, ఎందుకు మూసేయాల్సి వచ్చింది తదితర విషయాలను ఆ కంపెనీ తరపున వచ్చిన వారు వివరించారు. తమ కంపెనీ చుట్టుపక్కల ఎన్నో తమలాంటి కంపెనీలు ఉన్నా నెల్లూరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాపై మాత్రమే దాడులు చేసి ఫ్యాక్టరీని సీజ్ చేశారని, ఇది దుర్మార్గమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఎంతో మందికి ఉపాధి లేకుండా పోయిందని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది కార్మికులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
పవర్ కనెక్షన్ వారికి ఇచ్చింది ఏంటంటే కోర్టు ఆదేశాలు. అవునా? తెలుసా మీకు? ఐడియా ఉంది, తెలుసా? ఇంకా ఇంకొక మాట ఇచ్చి ఏం చేయాలి? మీ ఒక్క కంపెనీ మీదే కాదండి, మీ కంపెనీ మీద కంప్లైంట్ వచ్చిన తర్వాత
నిన్న ఒకటి వచ్చింది సార్.
నిన్న ఇచ్చింది.
దానివల్ల
నేను నేను చెప్పేది వినండి. నిన్న మీకు ఇచ్చిన నోటీసు, నిన్న మీ కంపెనీకి ఇచ్చిన నోటీసు హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం రెండు వారాల్లో వాళ్ళు ఏమేమి రెక్టిఫై చేయాలి అనేది చెప్పమన్నారు. ఆ విధంగా హైకోర్టు ఆదేశాల ప్రకారం మీకు చెప్పడం అయింది.
సార్, అన్ని కంపెనీలు అన్ని అన్ని కరెక్ట్గా ఉన్నాయా?
మీ కంపెనీ గురించి మాట్లాడుతున్నారా, మొత్తం అన్ని మీ కంపెనీల గురించి మాట్లాడుతున్నారా?
అన్ని కంపెనీలు మాట్లాడుతున్నాం మా కంపెనీకే దేనికి వచ్చాయి సార్?
చెప్పండి సార్ మీరు.
అన్ని కంపెనీలు అన్ని విజిట్ చేయాలి కదా, అన్ని కంపెనీలు విజిట్ చేయాలి కదా, కేవలం మా ఒక్క కంపెనీకి ఎందుకు చేస్తున్నారు?
రెండు వేల నాలుగు నుంచి లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది?
అన్ని కంపెనీలు విజిట్ చేయాలి కదా మీరు.
ఈ స్టార్ అగ్రోకెమ్ వారి మీద పక్కన ఉండే రైతులు కంప్లైంట్ ఇచ్చున్నారు జూలైలో. ఆ కంప్లైంట్ను అనుసరించి వారు ఇన్స్పెక్ట్ చేసి వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం అయింది. షోకాజ్ నోటీస్ తర్ షోకాజ్ నోటీస్ తర్వాత వాళ్ళు రెక్టిఫై చేశాము అని రిప్లై ఇచ్చారు. ఫర్దర్గా మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధమైన యాక్షన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు అని మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. అప్పుడు ఇన్స్పెక్ట్ చేసి చూసి దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మెన్షన్ చేస్తూ తిరుపతి జోనల్ ఆఫీస్కి రిపోర్ట్ పంపించాము. తిరుపతి టాస్క్ ఫోర్స్ మీటింగ్లో వాళ్ళు ప్లేస్ చేసిన తర్వాత eight eight two thousand twenty ఫోర్న వాళ్ళకి క్లోజ్ ఆర్డర్ ఇష్యూ చేశారు. పవర్ డిస్కనెక్షన్ కూడా చేయడం అయింది. పవర్ డిస్కనెక్షన్ అయిన తర్వాత వాళ్ళు హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టు వారు థర్టీన్త్న హీరింగ్ అయిన తర్వాత వారికి పవర్ రిస్టోర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తూ సేమ్ టైం క్లోజ్డ్ ఆర్డర్ని సెట్ సెట్ అసైడ్ చేశారు. టూ వీక్స్ టైం ఇచ్చి వారికి ఏ విధ ఏ విధమైన ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయాలో వాళ్ళకి సూచించమన్నారు. అదేవిధంగా మేము థర్టీన్త్న వాళ్ళకి not not thirteenth last Friday Friday వారికి డైరెక్షన్స్ ఇవ్వడం అయింది. ఇప్పుడు వీరు ఆ టూ వీక్స్లో ఆ డైరెక్షన్స్ కంప్లై చేయాల్సి ఉంటుంది. Rajasekhar, environmental engineer, regional office, Nellore. Thank you. ఆ షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రిప్లై సబ్మిట్ చేశారు, మేము రెక్టిఫై చేసుకున్నాము, అంత బాగుంది అని. తర్వాత మళ్ళీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. Probably I think if I'm right first August మళ్ళీ ఇన్స్పెక్షన్ చేసి మా తిరుపతి జోనల్ ఆఫీస్లో ఉన్న టాస్క్ ఫోర్స్ మీటింగ్లో ప్లేస్ చేయడం అయింది. ఆ టాస్క్ ఫోర్స్ కమిటీ రికమెండేషన్ ప్రకారం ఎయిత్న క్లోజర్ ఆర్డర్ ఇచ్చి same time power disconnection order కూడా ఇచ్చున్నాం. వాళ్ళు హైకోర్టుని అప్రోచ్ అయి ఉన్నారు. హైకోర్టులో మెన్షన్ చేసిన తర్వాత వారికి హైకోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. క్లోజర్ ఆర్డర్ని సెట్ అసైడ్ చేస్తూ వారికి ఫర్దర్గా టైం ఇవ్వమని చెప్పి టూ వీక్స్ టైం ఇచ్చి ఏమన్నా రెక్టిఫై చేయాల్సిన ఇష్యూస్ ఉంటే రెక్టిఫై చేసుకోమని చెప్పి డైరెక్షన్స్ ఇవ్వమన్నారు. ఆ విధంగా మేము వాళ్ళకి డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాబ్లం ఇప్పుడు ఫ్రైడే ఇచ్చున్నాము డైరెక్షన్స్. ఆ డైరెక్షన్స్ వాళ్ళు రెండు వారాల్లో కంప్లై అవ్వాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ స్టేటస్. ప్రస్తుతం అయితే క్లోజర్ ఆర్డర్ ఫోర్స్లో లేదు, వాళ్ళకి పవర్ కూడా రిస్టోర్ చేయడం అయింది. బట్ టూ వీక్స్లో అక్కడ ఉన్న ఆ ప్లాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేయాల్సి ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో ఇక్కడ వీరంతా వచ్చి మళ్ళీ పర్మనెంట్గా ఎక్కడ మూసేస్తారో మా ప్లాంట్ అనే భయంతో వీరు ఇక్కడికి వచ్చి ఉన్నారు. Okay, thank you.
నా పేరు అనపల్లి రంగయ్య. నేను Star Agro Marine Exports Private Limited కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఎప్పటి నుంచి పనిచేస్తాను అంటే రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు వరకు పనిచేస్తా ఉన్నాను. అర్థమైందా? దాదాపు ఆ సంస్థలో దాదాపు వెయ్యి మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. ఇప్పుడు ఇటీవల కొత్తగా వచ్చిన మేనేజ్మెంటు ఆరు మాసాలు అయింది. వాళ్ళు అంత ముందు కంటే లేనటువంటి సదుపాయాలు కల్ప క్రియేట్ చేసి ఎంతో అంటే చుట్టుపక్కల ఉన్న కంపెనీల కంటే మెరుగైనటువంటి పాలన ఇస్తున్నారు. ఉద్యోగస్తులు ఎటువంటి సంబంధ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు. కానీ మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒక ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏమైనా ఇచ్చి మాకు షోకర్ ఇచ్చారు. ఏమైనా అంటే చుట్టుపక్కల విలేజెస్ మాకు పొల్యూషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎంక్వైరీ చేయండి అనేది. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మా మా కంపెనీ మీద అటువంటి కంప్లైంట్స్ రావు. ఏదైనా వస్తే తహసీల్దార్కో లేకపోతే వాళ్ళకి ఇస్తారు, కానీ డైరెక్ట్గా పో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇచ్చేది ఎవరు ఎవరు ఇది మేము చూసాం కదా. అంతకుముందు అనేక అసోసియేషన్ జరిగినాయి, కానీ ఇటువంటి ప్రాబ్లం లేవు, ఇటువంటి ప్రాబ్లం లేవు. మేము చెప్పేది ఏంటంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు అప్పుడు రెండు ఇష్యూస్ అండి. ఒకటి మెయింటెనెన్స్, రెండోది ఎఫ్లుయెంట్ వాటర్. ఈ రెండు ఇష్యూస్ మీద ఇప్పుడు మెయింటెనెన్స్ ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్ వర్క్, అది కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండదు. ఈ రోజు ఈ రోజు ఈ పైపు డ్యామేజ్ అయితే నాలుగు రోజుల తర్వాత ఇంకో పైపు డ్యామేజ్ అవుద్ది. కాబట్టి ఎప్పుడు అది కంప్లీట్ అయ్యేటువంటి ఇష్యూ కాదు. పోతే వాటర్ వాటర్ వాళ్ళు ఏం చెప్తారో అది మేము చేయగలం. ఒక పది పదిహేను రోజుల లోపల చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. దానికి ఎక్విప్మెంట్ ఉంది. అటువంటి ఎక్విప్మెంట్ చుట్టుపక్కల ఎక్కడ ఏ కంపెనీలో కూడా లేదు. కాకపోతే ఫంక్షన్ చేయాలి, ఫంక్షన్ చేయాలి. అది ఈ విధంగా నోటీస్ ఇచ్చి వైర్లెస్ మెసేజ్ కంటే వస్తున్నాయండి, అంత భయంకరంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే సక్రమం చేయండి, మాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, ఏదో తప్పులు జరిగితే రెక్టిఫై చేయించండి. అంతేగాని తప్పులు జరిగాయని ఆప ఆక్షేపణ చేస్తూ దాన్ని ఆధారం పెట్టుకొని క్లోజ్ చేస్తాము అని అంటే ఉన్న వర్కర్స్ ఏం కావాలండి? మేము పది సంవ పద పద్దె పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము.
కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు ఫోన్ నోటీస్ మా కంపెనీకి వస్తుంది నోటీస్. ఇప్పుడు మీరు ఏం చెప్తారు?
మేము ఏం చెప్తామంటే పొల్యూషన్ బోర్డు వాళ్ళు మళ్ళీ వస్తారట, మాకు టైం ఇచ్చారు. వచ్చి అంటే ఒక హ్యూమన్ కర్టసీలో ఏమి అసలు యాక్చువల్గా క్లోజ్ చేసేదానికి ఏమో ఆంక్ష ఉంటాయో అవి లిబరల్గా చూసి జాగ్రత్తగా ఇన్స్టెడ్ ఆఫ్ వర్కర్స్ జాగ్రత్తగా చూడండి, మాకు ఆ క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వటం లేదు, ఇస్తే మేమందరం బయట పడిపోతాం అని మా డిమాండ్. చెప్పానండి.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, చెప్పండి. పేరు క్యాడర్.
నా పేరు ఏ రంగయ్య అండి, అనపల్లి రంగయ్య. నేను Star Agro Marine Exports private కంపెనీలో సా హెచ్ఆర్ మేనేజర్గా ఆ కంపెనీ పెట్టిన మొదటి రోజు నుంచి ఇప్పుడు వరకు ఉన్నాను. అది.
నా పేరు కవిత. మామూలుగా ఆంధ్రప్రదేశ్లో రెండు వందల యాభై కంపెనీలు రొయ్యలు ప్రాసెసింగ్ కంపెనీలు ఉన్నాయి. మన నెల్లూరులో వచ్చేసి ఇరవై కంపెనీలు పైగానే రొయ్యల కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్క మా కంపెనీలో అయితే పదిహేను వందల నుంచి రెండు వేల మంది పరోక్షంగా అయితేనే ప్రత్యక్షంగా అయితేనే పనిచేస్తున్నారు. కరెక్ట్గా పది రోజుల క్రితము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చి ముందస్తు ఉత్తర్వులు కూడా ఏమి ఇవ్వకుండా కరెంట్ కట్ చేసేసారు. మీరు మా కంపెనీకి వచ్చే దారిలో చూసుకుంటే అది ఏ కంపెనీ అయినా సరే రావడానికి కూడా అర కిలోమీటర్ నుంచి మీరు ముక్కు మూసుకొని రావాల్సి వస్తుంది. మా కంపెనీ కాడికి వచ్చిన తర్వాత మీరు మా కంపెనీ సరౌండింగ్స్లో కూడా కూర్చొని మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు. అంత నీట్గా, అంత స్మెల్ లేకుండా చాలా క్లియర్గా ఉంటుంది. దాదాపు ఇది పద్నాలుగేళ్ళ నేను ఆ కంపెనీలో చేరి నేను పద్నాలుగేళ్ళు అవుతుంది. ఈ పద్నాలుగేళ్ళ నుంచి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ ఎవరు వచ్చినా కానీ ఈ కంపెనీలో అన్ని సంబంధించినటివి ప్రతి ఒక్కటి కూడా బాగున్నాయని రిపోర్ట్ ఇచ్చారు. ఇదే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు నెల క్రిందట వచ్చేసి మాకు అన్నీ చెక్ చేసి అన్నీ బాగున్నాయని ఇచ్చిపోయారు. మాకు ఈ కంపెనీలో ఈ కంపెనీ నమ్ముకున్న వాళ్ళు ఏ కంపెనీలో వర్క్ లేనప్పుడు కూడా మమ్మల్ని నమ్ముకో ఉన్నారనేసి వాళ్ళకు తగ్గ జీతం కాకపోయినా సరే మమ్మల్ని నమ్ముకున్నారని వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చి ఇప్పుడు దాకా నడిపిస్తున్నారు. పది రోజుల నుంచి లేనందువల్ల పదిహేను నుంచి రెండు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు చాలామందికి కూడా జీవనాధారం పోయింది. వాళ్ళు ఎలా వెతకాలండి? మీరు ఒక పని చేయండి, పొల్యూషన్ కంట్రోల్ ఏ బోర్డు వాళ్ళని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు కంపెనీని క్లోజ్ చేయాలని అనుకుంటే మాత్రము అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక జీవనాధారాన్ని చూపించండి. చూపించి తర్వాత మీరు ఏమైనా చేసుకోండి. ఎవరి మీద ఎవరో చేసుకున్న దానికి చిన్న చితక బతుకులు ఉండే వాళ్ళ మీద మీరు మాత్రం ఇలాంటివి చేయడం మాత్రం పద్ధతి కాదు. అది ఇప్పుడు ఎంతోమంది ఉంటారు, ఏ రోజుకి ఆ రోజు పని చేసుకునే వాళ్ళు ఉంటారు, నెల జీతాల మీద బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా ఏమైపోవాలండి? ఈ పది రోజులు ఏం చేయాలండి వాళ్ళు? మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చారు, మీరు చేశారు, మీరు అన్నీ కరెక్ట్గా చేశారా? అన్నీ చెక్ చేశారా కరెక్ట్గా? మరి మా కంపెనీని ఇంత క్షుణ్ణంగా పరిశీలించి ఇంత పెద్ద రిపోర్ట్ ఇచ్చినప్పుడు పక్క పక్క కంపెనీలో అమితమైన దుర్వాసన వస్తుంది. ఆ కంపెనీలకు ఎందుకు ఇవ్వలేదు మీరు నోటీసు? ఆ కంపెనీలకు కూడా ఇవ్వండి నోటీసులు. ఆ కంపెనీలో కూడా పరీక్షించండి, మా కంపెనీ పరీక్షించండి, చూసి చేసి కరెక్ట్గా న్యాయం ఇవ్వండి. అంతేగాని ఎవరో చెప్ మేము పలానా వాళ్ళని మేము చెప్పమండి. మాకెవరు చేశారు ఏం చేశారని కూడా మాకు అనవసరం. మేం చెప్పేది మా జీవనాధారాన్ని మా నుంచి దూరం చేయొద్దు అనేసి. మేము ఏదైనా సరే న్యాయం అడుగుతున్నామండి. మీ ఇదే ఇదే ప్ర ప్రస్తావన ఇంకెవరికైనా వస్తే మీరు ఈ విధంగా చేస్తారండి? ఏదో ఈ కంపెనీ ఇద్దరు కొంతమంది ఆడవాళ్ళు తీసుకొని చేస్తున్న కంపెనీ అండి ఇది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లో వచ్చి చెప్పాలనుకున్నా కానీ వాళ్ళు భయపడుతున్నారు. మా డిమాండ్ ఒకటేనండి, మీరు చేసేది ఏదైనా సరే కరెక్ట్గా చేయండి, కరెక్ట్గా పర్యవేక్షించండి, కరెక్ట్గా టెస్టులు చేయండి.
మాకు న్యాయం కావాలండి, వర్క్ కావాలా.
అంతేకాని మాకు వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు నోటీసులు అనేది వద్దు. మీరు వచ్చారా, మీకు ఆడ ఏదైనా తప్పు కనబడుతుందా, దాన్ని రెక్టిఫై చేయడానికి మాకు నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఏం మేము లేకుండా కరెంట్ కట్ చేసేస్తే ఎట్లా చేయాలి మేము? ఏ ఉన్న పలంగా మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఉన్న పనంగా ఇన్ఫర్మేషన్ లేకుండానే కరెంట్ కట్ చేసేసారు.
ఒక వారం రోజులు పది రోజుల ముందు కానీ మీరు నోటీస్ ఇస్తే మేము ఇంకో దగ్గరికి పోతాం. ఇప్పుడు సడన్గా మమ్మల్ని ఇంట్లో ఒకరు ఉంటారండి, ఇంట్లో నుంచి బయట నెట్టేస్తారు. అతను ఎవరింట్లో పోవాలి? మేము అడిగేది ఒకటే, మీరు ఏది చేసినా సరే న్యాయంగా చేయండి. మాలాంటి చిన్న చిన్న వాళ్ళ మీద మీరు మీ పెద్ద చూపించొద్దు. మీకు ఏదైనా పర్సనల్స్ ఉంటే పర్సనల్స్ చేసుకోండి. ఎవరి మీద కోపం మీద మమ్మల్ని రోడ్డు పాలు చేయొద్దు. మేము చేసే
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.